ఈ రాష్ట్రం నుంచే మూటలు పోతున్నాయి. మూ నీకు అలవాటు ఉంది ఈ దేశంలో. మరి telangana పేరు పెట్టుకొని నువ్వు పార్టీ ఏర్పాటు చేసుకొని అలా అత్యధికంగా డబ్బులున్న పార్టీ ఏది, అత్యధికంగా ఇన్కమ్ ఉన్న పార్టీ ఏది అంటే బీఆర్ brs పార్టీ అనేది వచ్చింది వాళ్ళకు. కానీ మీ లెక్క మా పార్టీ దోచుకునే పార్టీ కాదు, ఎవరికో పంచే పార్టీ కాదు. మీరు ఏ రాష్ట్రంలో మీ పార్టీ లేకున్నా మూటలు పట్టుకపోయి ఇచ్చిన చరిత్ర మీది. కానీ వాళ్ళ మా పార్టీ సామాజిక న్యాయం కోసం, పేదల హక్కుల కోసం, ఈ బీజేపీ చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పాలనకు వ్యతిరేకంగా దేశాన్ని ఐక్యం చేయడం కోసం congress పార్టీ పనిచేస్తుంది. దాని మీద మట్టి పోయడం, దాని మీద తిట్టడం ఇదే పనిగా పెట్టుకున్నారు brs వాళ్ళు. కాబట్టి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజలారా ఆలోచించండి. ఇవాళ పేదోళ్ళకు బస్సు పెడితే దాన్ని అడ్డుకున్నారు, ఆటోలను తీసుకొచ్చి గొడవలు పెట్టించిర్రు. ఇవాళ రైతు రైతు రుణమాఫీ చేస్తే కాలేదు కాలేదని. అరే నేను లెక్కలు తీస్తున్నా, నా దగ్గర ఉన్నాయి. నువ్వు రెండు సార్లు చేసింది పదహారు వేల కోట్లు, ఇరవై లక్షల మందికే చేసినాం, ఒకసారి ఇరవై ఒక్క లక్ష మందికే చేసినాం. మేము ఈ పది ఇరవై రోజులలోనే ఇరవై మూడు లక్షల మందికి చేసినాం. ఇంకా కొన్ని టెక్నికల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కూడా చేస్తున్నామని చెప్పినాం. ఇంకా డిసెంబర్ నైన్త్ వరకు మిగతా కూడా చేస్తామన్నాం. కానీ ఇంత కూడా ఓపిక లెక్క పట్టలేక ఏదేదో ఏదేదో చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలకు వాస్తవాలను వివరించాలన్నటువంటి లక్ష్యంతో, వాస్తవాలు తెలియజేయాలన్నటువంటి లక్ష్యంతో లక్ష్యంతో ఈరోజు మరి యొక్క ప్రగతి సభ జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలు కానీ, అదేవిధంగా నిరుద్యోగ యువత కానీ, ఉద్యోగులు ఉద్యోగాలు కనీసం డిఎస్సి కూడా వేయలేవు, నువ్వు టీచర్లు వేయలేదు, టీచర్లు ఇయ్యలే, ప్రమోషన్లు ఇయ్యలే. మేము ఇచ్చినాం ప్రమోషన్లు, పదేళ్ల తర్వాత ప్రమోషన్లు ఇచ్చినాము, పిల్లలకు మెస్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు పెంచినాము, ఉద్యోగాలు ఇచ్చినాము, ఉపాధి కల్పించినాము. ఇవన్నీ చేస్తూ ఉంటే ఓర్వలేక, తట్టుకోలేక అత్యంత దుర్మార్గంగా దుష్ప్రచారాలకు ఒడిగట్టారు. మొన్నటిదాకా పోలీసులను రెచ్చగొట్టిర్రు, పోలీసులను రోడ్ల మీద తీసుకొచ్చారు. ఇప్పుడు పోలీసులు దుర్మార్గులు, దొంగలు, లంగలు అని మళ్ళీ పోలీసుల మీద వీడియోలు పెట్టిస్తున్నారు. ఓకే, పర్టికులర్గా ఎక్కడైనా లోపాలు జరుగుంటే చెప్పండి, సరిదిద్దుకుంటారు, సరిదిద్దుకుంటాం. కానీ మొత్తం వ్యవస్థనే తిట్టే పని చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు ఉన్నప్పుడు ఎవరూ నోరు మీద పత్తు, వాళ్ళు అధికారంలో లేకుంటే మాత్రం ప్రతి ఒక్కరు రోడ్ల మీద వచ్చి కూర్చోవాలి, ప్రతి ఒక్కరు గొడవలు పెట్టాలి. ఇది వాళ్ళ సిద్ధాంతం. కాబట్టి వాళ్ళు కేవలం ప్రజల కోసం హైడ్రా తెస్తే అడ్డుకున్నారు. ఇవాళ ఏ కార్యక్రమం చేసినా దుష్ప్రచారం చేసుకొని అడ్డుకొని తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారు. ఇవాళ అధికార ఊర్లలో పోతే నిలదీయాలంటారు, కొట్టండి అంటారు, కొట్టించేది వాళ్ళే, తిట్టించేది వాళ్ళే, ఉల్టా మళ్ళా కొంతమందితోటి ఉల్టా స్టేట్మెంట్లు ఇప్పించేది వాళ్ళే. ఎంతసేపు మీకు రాజకీయము అధికారం తప్ప ప్రజల సంక్షేమం ఆ ప్రభుత్వాలకు ఆనాడు బీజేపీ, ఆనాడు brs కానీ బీజేపీకి కానీ లేదు. ఈరోజు మేము చేస్తుంటే పదే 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 విమర్శించడం లేదా మరి అడ్డుకోవడాలు ఇవే వాళ్ళ యొక్క కార్యక్రమంగా చూస్తారు. మిమ్మల్ని నేను ఒకటే అడుగుతున్నా, సమగ్ర సర్వే, సమగ్ర కుటుంబ సర్వే దేశ విదేశాల నుంచి మీరు రప్పించిరు ఆ రోజు ఒక్కటే రోజు. మరి ఏం చేసిర్రు? డెబ్బై పైగా ప్రశ్నలు వేసి అందులో పందులు ఉన్నాయా, కుక్కలు ఉన్నాయా, కోళ్ళు ఉన్నాయా, అకౌంట్ ఉందా, అకౌంట్ ఉంటే అకౌంట్ నెంబర్ ఎంత, పోస్ట్ ఆఫీస్ ఉంటే పోస్ట్ ఆఫీస్లో ఏ అకౌంట్ నెంబరు, ఇవన్నీ మీరు అడిగినప్పుడు గొప్ప. ఇవాళ ఈ దేశంలో ఈ దేశంలో జనాభా ఏ కులం ఎంత ఉందో వాళ్ళకంత పంచాలి, రిజర్వేషన్లు కానీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం కుల గణనలో మేము చేస్తూ ఉంటే అడ్డుకుంటా ఉన్నారు. అరే మీరు పదేళ్ళు అయింది సమగ్ర కుటుంబ సర్వే చేసి కేవలం లిమ్కా బుక్కులలో ఎక్కడం కోసం చేసుకున్నారు తప్ప ఆ సర్వేను ఒక్క రోజున బయట పెట్టిరా? ఆ సర్వే ఆధారంగా మీరేమన్నా ఉద్యోగాలు ఇచ్చిరా, ఉపాధి ఇచ్చిరా, రిజర్వేషన్లు పెంచిరా, ఏమన్నా చేసిరా? ఏమీ చేయలేదు. ఇవాళ మేము ప్రజలకిచ్చిన వాగ్దానంలో భాగంగా కులగణన చేపడుతుంటే కూడా అధికారులు నిలదీయండి, అడ్డుకోండి, ఇది చేయండి, అది చేయండి, ఇదెందుకు అదెందుకు అని అడ్డుకుంటాను. మేమేమన్నా ఆటపాటల కోసం చేస్తున్నామా? మీ లెక్క లిమ్కా లేదా ఇంకో గిన్నిస్ రికార్డుల కోసం కాదు. ప్రజల యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ, ఉద్యోగ ఉపాధి అవకాశాలను మెరుగుపరచడం కోసం ఎవరి జనాభా ఎంతో వాళ్ళకంతా పర్సంటేజ్ రిజర్వేషన్స్ అందించాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. దాన్ని కూడా అడ్డుకుంటున్నటువంటి అంటే ప్రజలు ఆలోచించాలి, మరి ఎందుకు ఈ రకంగా వాళ్ళు చేస్తున్నారని. కాబట్టి వాస్తవానికి మేము వచ్చిన కాంచి ప్రతి ఇంత ఏడున్నర లక్షల కోట్ల అప్పులున్నా కూడా ఆర్భాటాలో పోకుండా ఉన్న వ్యవస్థనంతా కూడా ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేసుకుంటా ముందుకు పోతుంటే ఎంతసేపు రాళ్ళేయడం, దుష్ప్రచారం చేయడం.